రైతు సోదరులు నమస్తే అండి. మీరు చూస్తున్నారు Kisan agri channel, నేను మీ శ్రీనివాస్ అండి. ఈరోజు అయితే మరొక వీడియోతో మన రైతు మిత్రుల ముందుకు రావడం జరుగుతుంది. సో అపరాల సాగు అంటే మినుము, పెసర దాని యొక్క సస్యరక్షణ విధానం గురించి అయితే వీడియోలో చెప్పడం జరుగుతుందండి. గతంలో కూడా మనం అపరాల మీద అయితే చాలా వీడియో చేయడం జరిగింది. సో నేను కింద డిస్క్రిప్షన్ లింక్ ఇస్తానండి. సో ఈ వీడియో చేయడానికి కూడా ఏంటంటే మన కొత్త వ్యూవర్స్ కూడా కొత్తగా మనకి ఈ మినుము పెసర సాగు చేసే రైతు సోదరులు ఉన్నారు, అలాగే కొత్తగా చూసేటువంటి రైతు సోదరులు ఉన్నారండి. సో వాళ్ళ కోసం అయితే ఇంకొకసారి మనం దీని గురించి అయితే ఫుల్ ప్లెడ్జ్డ్గా అయితే వీడియో చేయడం జరుగుతుంది. సో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మీకు స్కిప్ చేయకుండా చూస్తే ఏంటంటే మీకు మ్యాక్సిమం ఇన్ఫర్మేషన్ అయితే దొరకడం జరుగుతుంది. సో నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ తోటి రైతులు షేర్ చేసి ఒక లైక్ ఇవ్వండి. సో దీనివల్ల ఏంటంటే నా వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవ్వడం వల్ల పది మందికి అయితే ఉపయోగపడుతుందని అయితే నేను అనుకుంటున్నానండి. సో టాపిక్లోకి వెళ్ళేసరికి మనకి తక్కువ కాల వ్యవధిలో మనకి చేతికొచ్చే పంటల్లో ఈ పెసర మినుము కూడా ఒకటండి. సో దీనికి మనకి రైతు సోదరులు ఏంటంటే కొంత సరైన అవగాహన లేకపోవడం వల్ల కొత్తగా వ్యవసాయం చేసేటప్పుడు వాళ్ళకి గైడెన్స్ తెలవక కొంతమంది అయితే ఆశించినంత దిగుబడులు అయితే పొందలేకపోవడం జరుగుతుందండి. సో కాబట్టి నాకు నా ఫీల్డ్ నాలెడ్జీతో నేను నేను ఫీల్డ్లో చూసేటువంటి ఈ చీడపీడలకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ గురించి అయితే నేను కొంత చూస్తుంటా కాబట్టి సో నా దగ్గర ఉన్న నాలెడ్జి మీకైతే షేర్ చేసుకుంటానండి. సో స్కిప్ చేయకుండా చూడండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకి ఈ మినుము కానీ పెసరు కానివ్వండి, ఏదైనా పంట వేసేటప్పుడు ఇత్తన శుద్ధి అనేది ఇంపార్టెంట్. సో ఇత్తన శుద్ధి చేయడం వల్ల ఏంటంటే మొదటి మనం పది నుంచి పదిహేను రోజుల దశలో వరకు మనకి ఈ చీడపీడలు రాకుండా ముందస్తుగా మనం వ్యాక్సిన్ ఇచ్చినట్టు. ఎప్పుడైతే మనం విత్తన శుద్ధి చేస్తామో మొక్కకి అది చిన్న మొక్క దశలో అది ఆ మొక్కలో స్ప్రెడ్ అవ్వటం వల్ల కొన్ని రోజులు అయితే మనకి ఈ చీడపీడలు రాకుండా అయితే నివారిస్తుందండి. సో ఈ మినుము కానీ పెసరు కానివ్వండి మనం విత్తన శుద్ధి ముందల రసం పీల్చే పురుగులు అంటే ఈ తామర పురుగు కానివ్వండి, ఈ తెల్లదోమ కానీ ఇవి రాకోకుండా నివారించుకోవడానికి ఇమిడాక్లోపిడ్ అండి. ఒక కేజీ విత్తనానికి వచ్చేసి ఐదు ఎంఎల్ ఇమిడాక్లోపిడ్ అంటే ఇది గౌచ అనే పేరుతో మార్కెట్లో దొరుకుతుందండి. ఒకవేళ అది మీకు దొరకని సందర్భంలో ఈ థయోమెదాక్సమ్ అని ఉంటుందండి, దాన్ని మీరు ఒక కేజీ విత్తనానికి ఐదు ఎంఎల్ చొప్పున కనుక విత్తన శుద్ధి చేసుకుంటే తర్వాత చాలామంది అడుగుతున్నారు తెగులు మందుతో కూడా విత్తన శుద్ధి చేసుకోవాలి కదండి అని ఎలాగని. అప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే ముందల విత్తన శుద్ధి పురుగు ఇది రసం పీల్చే పురుగు గౌచో కానివ్వండి, థయోమెదాక్సమ్ కానీ దీనితో విత్తన శుద్ధి చేసుకున్న తర్వాత ఒకరోజు తర్వాత నెక్స్ట్ డే కానివ్వండి, లేదంటే సాయంత్రం కానివ్వండి, మీరు అప్పుడు కార్బండిజం ఏదైతే ఉందో తెగుళ్ళ నివారణకి బావిస్తాను కార్బండిజం అదైతే ఒక కేజీ విత్తనానికి ఐదు గ్రాముల చొప్పున, లేదా సాఫ్ అంటే కార్బండిజం మ్యాంకోజెబ్ మిక్సింగ్ అండి, ఈ రెండు కలిసి ఉంటాయి. సాఫ్ అనే పేరుతో మార్కెట్లో దొరుకుతుంది. ఇది ఒకటి సిస్టమాటిక్ ఫంగిసైడ్, ఒకటి కాంటాక్ట్ ఫంగిసైడ్, రెండు మిక్సింగ్ అండి. సో దీన్ని విత్తన శుద్ధి దీంతో కూడా చేసుకోవచ్చు. రెండు దేంతో అయినా చేసుకున్నట్లయితే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ కొంతమంది అయితే మనకి సూడోమోనాస్ ఇలాంటి వాటితో కూడా చేస్తారు సీడ్ ట్రీట్మెంట్. బట్ ఆ సూడోమోనాస్ అవి చేసుకునేటప్పుడు ఏం చేయాలంటే మనం విత్తనం వేసేటువంటి ఒక గంట ముందండి, అంటే మన ప్రధాన పొలంలో విత్తనం వేసుకునే ముందుగా మనం కనుక దాన్ని సీడ్ ట్రీట్మెంట్ చేసుకున్నట్టే సూడోమోనాస్ అవి అప్పుడు వాటి పనితనం అనేది బాగుంటుందండి. సో ఈ పురుగు మందులతో స్పాట్లో కాంబినేషన్ కలిపినప్పుడు ఏంటంటే అందులో ఉన్నటువంటి ఈ బ్యాక్టీరియా చనిపోవడం జరుగుతుంది కాబట్టి సో ఈ విధంగా విత్తన శుద్ధి చేసుకున్న తర్వాత నెక్స్ట్ విత్తన మోతాదు అండి. విత్తన మోతాదు కూడా చాలా ఇంపార్టెంట్ అండి. కొంతమంది ఏంటంటే విత్తనం జర్మినేషన్ మొలక శాతం ప్రాబ్లం అవుతుందని చెప్పి మనం ఎంతైతే సీడ్ వేయాలో దానికి మించి ఎక్కువ వాడటం వల్ల ఫస్ట్లో అయితే మొక్క జర్మినేషన్ వచ్చి బాగా చూడటానికి బాగానే ఉంటుంది. కానీ ఫర్ ఎగ్జాంపుల్ తొమ్మిది వందల ముప్పై రెండు, తొమ్మిది వందల నాలుగు ఈబీఎన్ ఎయిట్ ఇలాంటివి బాగా ఎత్తు పెరుగుతాయి. ఈ పంట ఏమవుతుంది, ఎత్తు సైడ్ కూడా బ్రాంచెస్ రావడం జరుగుతుంది. ఈ ఒత్తు ఉన్నప్పుడు నిటారుగా మొక్క పైకి పెరిగి సైడ్ బ్రాంచెస్ రావడానికి తల మీదే పూత రావడం జరుగుతుంది. అప్పుడు దిగుబడి తగ్గడానికి ఛాన్సెస్ ఉంటాయి. నెక్స్ట్ ఇంకొకటి వచ్చిందంటే మనకు ఒత్తు వేయటం ద్వారా గాలి వెలుతురు ప్రసరించక మనకి ఈ చీడపీడలు కూడా రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు విత్తన మోతాదు అనేది సరైన మోతాదులో మీరు వేసుకున్నట్లయితే మీకు సరైన దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ మనకి కలుపు యాజమాన్యం. కలుపుని ముందస్తుగానే మనం కంట్రోల్ చేసుకునే విధానంలో మనం విత్తనం వేసినాక ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటల లోపు ఈ గౌ ఈ పెండి మెదాలను ఏదైతే ఉందో, పెండి మెదాలు అంటే స్టాంప్ అండి, స్టాంప్ అనే పేర్లు మార్కెట్లో దొరుకుతుంది. అందులో చాలా కంపెనీలు ఉన్నాయి. సో ఈ పెండి మెదాలని మనం విత్తనం వేసిన తర్వాత తగినంత తేమ ఉండాలండి. మనం కలుపు మందు ఎప్పుడైనా ఏ కలుపు మందు అయినా కొట్టుకునే సందర్భంలో తగినంత తేమ ఉండాలి. ఉన్నప్పుడు అది దాంతో స్ప్రెడ్ అయి పనిచేస్తుంది. ఈ స్టాంప్ని రెండు వందల లీటర్ నీటిలో, స్టాంప్ అయితే రెండు వందల లీటర్లు కలుపుకుని మనం నేలంతా తడిచేలా పిచికారీ చేయాలి. ఎందుకంటే నీటి మోతాదు పెంచుకోవాలండి. ఆల్రెడీ కొంత తేమ ఉన్నప్పుడు మనం నీటిని కూడా ఎక్కువ మోత వాల్యూమ్లో వాడినప్పుడు రెండు వందల లీటర్లో మనకి ఈ తేమ ఆ తేమకి కలుపు మందు ఎఫెక్టివ్ పనిచేయడానికి అవకాశం ఉంటుంది. అదే స్టాంప్ ఎక్స్ట్రా అయితే ఏడు వందల ఎంఎల్ దొరుకుతుందండి. దాన్ని కూడా సేమ్ ఇదే మోతాదు రెండు వందల లీటర్ నీళ్ళు కలుపుకుని పిచికారీ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనకి మొదటి దశలో వచ్చేటువంటి చీడపీడలు నివారించుకోవటానికి ఫస్ట్ దశలో మనం ఈ ఎంట్రకాలు ఒక రెండు వందల యాభై గ్రాములు తెగుళ్ళ నివారణకి, అలాగే నెక్స్ట్ వచ్చేసి పురుగు నివారణకి ఒక వంద గ్రాములు ఇమామిజెత్ బెంజైట్, ఈ ఇదైతే సింపుల్గా సరిపోతుందండి. దాంతో కాంబినేషన్గా నెక్స్ట్ వచ్చేసి ప్రైడ్ అండి, టూ ఫిఫ్టీ గ్రామ్స్, ఒక వంద గ్రాములు అండి. ఒక ఎకరానికి వచ్చేసి వంద గ్రాముల చొప్పున ప్రైడ్ ఏదైతే ఉందో దాన్ని కలుపుకోవచ్చు అండి. కానీ ఇక్కడ ఇంకొకటి ఉందండి, మీరు వేప నూనె కూడా వాడుకోవచ్చు అండి. వేప నూనె మొదటి దశలో చిన్న చిన్న స్టేజ్లో మొక్కలకైతే వేప నూనె కనుక వాడుకున్నట్టయితే ఈ దోమ సన్నపురుగు ఇవి రాకోకుండా అయితే పనిచేయటం జరుగుతుందండి. ఇది కూడా ఆప్షన్ అండి. ఇవి వాడుకుంటే నీమాయిల్ కూడా వాడుకోవచ్చు అండి. నీమాయిల్ మొదటి పిచికారీలో స్ప్రే చేసుకోండి, బాగానే ఉంటుంది. సో తర్వాత వచ్చేసి కలుపు స్టాంపు వాడకపోయినా లేదంటే మన స్టాంప్ వాడినా కొన్ని జాతులు అవుతాయండి, కొన్ని ఆగవు. సో అలాంటి సందర్భంలో మనకి అక్కడ ఉన్నటువంటి ఎలా ఎడల్పాటి ఆకు జాతి లైక్ గడ్డి జాతి ఇలాంటి అన్ని కాంబినేషన్ ఉన్నప్పుడు ఏం చేస్తారంటే ఒక ఎకరానికి రెండు వందల ఎంఎల్ ఐరిస్ అండి, తర్వాత ఎకరానికి రెండు వందల ఎంఎల్ సెంచూరియన్. ఐరిస్ అనేది ఆకు జాతి ఎడల్పాటి ఆకు జాతి మీద పనిచేయడం జరుగుతుంది. అలాగే సెంచూరియన్ అనేది గడ్డి జాతి మీద. ఈ రెండు మిక్సింగ్ చేసుకుని ఒక రెండు వందల ఎంఎల్ సెంచూరియన్, ఒక రెండు వందల ఎంఎల్ ఐరిస్, ఈ రెండు కాంబినేషన్ కలిపి రెండు వందల లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే మీకు ఈ కలుపు సమర్థవంతంగా నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ కలుపు మందును కూడా మనం ఏ దశలో పిచికారీ చేసుకోవాలంటే కలుపు మూడు నుంచి ఐదు ఆకుల దశలో ఉన్నప్పుడు పిచికారీ చేసుకుంటే సమర్థవంతంగా పనిచేయడానికి అవకాశం ఉంటుందండి. దానికి కూడా మీరు నీటి వాల్యూమ్ అనేది పెంచుకోండి. రెండు వందల లీటర్ నీటిని తగ్గుకోకుండా కనుక మనం వాడుకున్నట్లయితే సమర్థవంతంగా పనిచేయడం జరుగుతుంది, తగినంత తేమ చూసుకుని. అలాగే మీరు కంది కొంతమంది ఈ పంటలు అంటే మీకు రెండు రకాల పంటలు అండి, అంతర పంటలు వేస్తారు. అంతర పంట వేసేటప్పుడు కంది లాంటి పంట వేసినప్పుడు అయితే ఐరీసు సెంచూరియన్ కాంబినేషన్ వద్దండి, ఓన్లీ పర్సూట్ మాత్రమే వాడుకోవాలి. పర్సూట్ ఒక ఎకరానికి వచ్చేసి, పర్సూట్ అంటే ఇమిజేత్ పేరండి, రెండు వందల యాభై ఎంఎల్ ఒక ఎకరానికి మీరు కలుపుకుని ఈ కంది పంట అంతర పంట వేసిన దానిలో మాత్రమే మీరు పర్సూట్ వాడుకోండి, లేదంటే ఇదే కాంబినేషన్. ఒకవేళ మీకు ఐరీసు సెంచూరియన్ దొరకని పక్షంలో ఒక ఎకరానికి వచ్చేసి రెండు వందల ఎంఎల్ ఈ పర్సూట్ ఏదైతే ఉందో ఇమిజేత్ పేరు రెండు వందల ఎంఎల్, అలాగే అన్ని రకాల గడ్డి ఆకు జాతి ఉన్నప్పుడు ఈ పర్సూట్ రెండు వందల ఎంఎల్ ఎకరానికి, అలాగే మూడు వందల ఎంఎల్ పీజీ ఫ్లెక్స్ అండి, రెండు వేరు వేరు కలుపుకుని మనం కనుక తడిచేటట్టుగా తేమ ఉన్నప్పుడు పిచికారీ చేసుకున్నట్లయితే ఈ కలుపు హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ అవ్వడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనం కలుపు మందులు వాడిన తర్వాత ఒక మూడు నుంచి నాలుగు రోజులు కలుపు చనిపోయిన దాకా ఎలాంటి మందులు పిచికారీ చేయకుండా ఉండి తర్వాత మనం ఈ కలుపు మందు వాడిన తర్వాత కొంత మరలే మామూలు పురుగు మందు, తెగులు మందు, దోమ మందు, యాస్టీజ్ స్ప్రే చేసుకోవచ్చు. దానికి మొక్క ఎప్పుడైతే గ్రోతింగ్ అవుతుందో దానికి మనం ఏం చేయాలంటే గెయిన్ అప్ అండి. ఎకరానికి వచ్చేసి టూ ఫిఫ్టీ ఎంఎల్ రెండు వందల యాభై ఎంఎల్ చొప్పున మనం ఈ కలుపు మందు వాడిన తర్వాత నాలుగు రోజులు గెయిన్ అప్ కనుక వాడుకున్నట్లయితే ఇందులో న్యూట్రియంట్స్ ఉంటాయి, అలాగే గ్రోత్కు సంబంధించి ఉంటుంది కాబట్టి ఈ మొక్క ఎప్పుడైతే గ్రోత్ అవుతుందో సైడ్ బ్రాంచెస్ స్టార్ట్ అవటం జరుగుతుందండి. సో ఈ గెయిన్ అప్ని మనం పురుగు మందు అంటే పురుగు మందు తెగులు మందులు కలిపి వాడుకోవచ్చండి. ఈ కలుపు మందు వాడిన తర్వాత ఇంకొక స్ప్రేయింగ్కి వచ్చేటప్పటికి సాఫ్ అండి రెండు వందల యాభై గ్రాములు ఒక ఎకరానికి కార్బన్ డైఆక్సైడ్ మ్యాంకోజెబ్ ఏదైతే ఉందో దాన్ని కలుపుకోండి. లేదంటే మీకు పోలీరామన్ గారు దొరుకుతుందండి మార్కెట్లో, దాన్ని ఈ రెండిట్లో ఏదైనా ఒక ఫంగిసైడ్ కలుపుకుని, అలాగే పురుగు మందులకు వచ్చేసరికి కింగ్ డాగ్స్ అండి. కింగ్ డాగ్స్ వాడుకున్నట్లయితే మనకి ఇది పురుగు అంటే జల్లెడ పురుగు కానివ్వండి, లేదంటే పచ్చ పురుగు, ఈ పురుగులు రాకోకుండా కంట్రోల్ చేస్తుందండి. కింగ్ డాగ్స్ అయితే వంద నుంచి నూట యాభై ఎంఎల్ అయితే సరిపోతుందండి. ఆ పురుగు నివారణకి ఆ కింగ్ డాగ్స్ వాడుకోండి. అలాగే దోమకు ఆల్రెడీ మనం ఒక రౌండ్ ప్రైడ్ అంటే వాడాం కాబట్టి నెక్స్ట్ స్ప్రేయింగ్లు ఏం చేస్తారంటే థయోమెదాక్సన్ లిక్విడ్ కానివ్వండి, ఇమ్మిడాక్రోపిడ్ కానివ్వండి, ఈ రెండిట్లో ఏదన్నా ఒకటి కలిపి మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ పురుగు, తెగుళ్ళు, దోమ, అలాగే ఈ గ్రోత్కు సంబంధించి గెయిన్ అప్ అండి. ఈ గెయిన్ అప్ కనుక వాడుకున్నట్లయితే మంచి గ్రోతింగ్ రావడం జరుగుతుంది, అలాగే సైడ్ బ్రాంచెస్ రావడం జరుగుతుంది, మొక్క మంచి గ్రీనిష్గా ఉంటుంది. ఎప్పుడైతే మొక్క గ్రీనిష్గా ఉంటుందో ఆహారం బాగా తయారు చేసుకుంటుందో ఈ గెయిన్ అప్ అవటం వల్ల ఏంటంటే మొక్క భూమిలోంచి న్యూట్రియంట్స్ని తీసుకుంటుంది, పైనుంచి ఆహారం తయారు చేసుకుంటుంది. సో కాబట్టి ఏంటంటే మొక్క బాగా గ్రోతింగ్గా హెల్తీగా రావడం జరుగుతుంది. సో దాని ద్వారా ఏంటంటే మీకు సైడ్ బ్రాంచెస్ ఎప్పుడైతే వస్తాయో మీకు అనుకున్నంత దిగుబడి రావడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. ఇదండి మొదటి కలుపు మందు వాడుకున్న తర్వాత వచ్చేసి. నెక్స్ట్ అలాగే వచ్చేసి మీరు తర్వాత హార్వెస్టర్ అని మన ప్రొడక్ట్ ఉంటుందండి. ఈ పూత దశలో మళ్ళా మనం పురుగు మందు ఎప్పుడైతే పూత స్టార్ట్ అవుతుందో పూత దశలో కన్ఫామ్గా మంచి పురుగు మందు కొట్టుకోవాలండి. ఎందుకంటే పూతలో పురుగు వన్స్ అటాక్ అయిందంటే మనం దాన్ని కంట్రోల్ చేయలేము. చాలా వీడియోస్లో మనం అదే చెబుతుంది. చాలా మందికి కూడా తెలవదండి మనం పూతలో పురుగు వచ్చి డ్యామేజ్ అయ్యింది. కానీ పూత కలి స్టార్ట్ అయ్యే టైంలోనే ఒక ఎకరానికి రెండు వందల ఎంఎల్ చొప్పున మనకి నివాళ ఏదైతే ఉందో నివాళ వాడుకోవచ్చు అండి. వాడుకున్నట్లయితే పూత పురుగు రాకోకుండా కంట్రోల్ అవుతుంది. ఇప్పుడు లేటెస్ట్గా అలా కాకుండా ఇప్పుడు దోమకి అలాగే పురుగుకి వచ్చేసి ఎక్స్పోనస్ అండి. ఎక్స్పోనస్ కూడా రిజల్ట్ బాగానే ఉంటుంది. అది అడ్వాన్స్ కొట్టుకుంటే దాన్ని ఎకరానికి పదిహేడు ఎంఎల్ అండి, పదిహేడు ఎంఎల్ అయితే సరిపోతుంది. పదిహేడు ఎంఎల్ ఎక్స్పోనస్ వాడుకున్నట్లయితే ఇది రసం పీల్చే పురుగులు అలాగే ఈ పురుగు రాకోకుండా ముందస్తుగా మనమైతే దాన్ని నివారించుకోవచ్చు. అంటే అలాగే దానికి కాంబినేషన్గా తెగులు మందు కాంబినేషన్ అండి. మీకు ఎకరానికి రెండు వందల ఎంఎల్ చొప్పున అమిస్టర్ టాప్ వాడుకోవచ్చు అండి, లేదా కస్టోడియా వాడుకోవచ్చు అండి. ఎకరానికి వచ్చేసి రెండు వందల యాభై మూడు ఎంఎల్ చొప్పున తెగులు నివారణకి. దాంతో కాంబినేషన్ మన హార్వెస్టర్ అండి. హార్వెస్టర్ వాడుకుంటే ఏంటంటే మనకి ఈ పూత బడ్ స్టార్ట్ అయ్యే దశలో ఏదైతే ఉందో ఎక్సలెంట్గా ఫ్లవరింగ్ రావటం జరుగుతుంది. చేను కూడా మంచి గ్రోతింగ్ వస్తుంది. మొక్కకు కావాల్సినటువంటి న్యూట్రియంట్స్ని ఆహారాన్ని తయారు చేసుకోవడం ద్వారా మొక్క ఏంటంటే సర్వైవ్ అవుతుందండి. మనకి దరిదాపులుగా గత నా రెండు మూడు సంవత్సరాల నుంచి మనకి హార్వెస్టర్ వాడిన రైతు సోదరులు అయితే బాగా దిగుబడులు సాధించడం జరిగింది. సో మీకు హార్వెస్టర్ కావాలనుకుంటే ఆర్డర్ చేసుకోండి, ఈ నెంబర్కి ఆర్డర్ చేసుకున్నట్లయితే మేము పంపించడం జరుగుతుందండి. సో మీకు ఏదైనా ఇంకా డౌట్స్ ఉన్నా కూడా నాకు ఈ వాట్సాప్ చేయండి అండి, ఈ నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు. అలాగే నాకు కాల్ చేసినా కూడా నేనైతే మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా అయితే నేను చెప్తానండి. సో ఇదండి, నెక్స్ట్ వీడియోలో మరలా ఇంకొక క్రాప్ గురించి అయితే డిస్కషన్ చేసుకుందామండి. సో ప్రజెంట్ ఇదండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ తోటి రైతులకైతే షేర్ చేయండి అండి. తర్వాత మన కాయ దశలో నుంచి ఇంకొక వీడియో అయితే మనం నెక్స్ట్ వీడియోలో అయితే చేయటం జరుగుతుందండి. సో ఇదండి, మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్, అలాగే మీ తోటి రైతులకి షేర్ చేయండి అండి. మరొక వీడియోలో అయితే కలుసుకుందామండి. Thank you.